ఇది మన ఆలయం, అతి పురాతనం, నిత్య నూతనం, సనాతన సంస్కృతి సంప్రదాయాలను కలగలిపిన మన అందరికీ దైవాలయం. అందరికీ శుభోదయం అండి. కార్తీక మాసం పర్వదినంలో అంగరంగ వైభవంగా ఎంతో గొప్పగా కార్తీక దామోదరుని కన్నుల పండుగగా ఎంతో భక్తి పారవశ్యాలతో అందరూ కూడా కొలుస్తున్నారు. ప్రకృతి రమణీయతల మధ్య ఆహ్లాదకరంగా ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా శైవకేశవులిద్దరూ కూడా ఎంతో భక్తి పారవశ్యాలతో మనం అందించే పూజల్ని మౌనంగా ఆలకిస్తూ, మౌనంగా వింటూ భక్తులు తమ మనోభావాల్ని నెరవేర్చడం కోసం ఆ ఇద్దరు దేవుళ్ళు కూడా ఎంతో ఎంతో బిజీగా ఉన్నారని మనం అనుకోవాలి. ఎందుకంటే ఆలయాలన్నీ కూడా విద్యుత్ దీపాలంకరణలతో చాలా చాలా గొప్పగా, చాలా చాలా అందంగా, దేదీప్యమానంగా ఎంతో సుందరంగా ముస్తాబై ఉన్నాయి. కార్తీక మాసంలో మనం అందించే ఒక దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, కార్తీక మాసంలో మనం పెట్టే ఒక దానానికి, మనం చేసే ఒక దానానికి ఎంత నిష్ఠతో చేసే ఒక మనం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అంటూ మనం వేసే ఒక పత్రానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, అలాగే కార్తీక మాసంలో వన సమారాధనలు అంటాం మనం. అవే అంటే మనం అనాది కాలం నుంచి ప్రకృతిని, పంచభూతాలని, వాటన్నింటినీ పూజించి సంస్కృతి సంప్రదాయాల్లో భారతదేశం యొక్క సంస్కృతి ఈరోజు సైన్స్తో మనం ముడిపడలేని ఎన్నో ఎన్నో ఎంతోమంది సైంటిస్టులు కూడా అందని ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఆ రోజుల్లోనే ఇప్పుడు చాలా చాలా పరికరాల సహాయంతో మనం కనుక్కోలేనివి ఆ రోజుల్లోనే నవగ్రహాలను కనుగొన్నారు. సూర్యునికి భూమికి ఉన్న కొలమానాన్ని కనుగొన్నారు. అలాగే మన చంద్రుని యొక్క ఉపయోగాలు కానీ, గ్రహాల యొక్క ఉపయోగాలు కానీ, నవగ్రహాల యొక్క పనితీరుని కానీ ఆ టెక్నాలజీ లేని రోజుల్లోనే ఆ వాళ్ళంతా పెద్దవాళ్ళంతా కూడా తమ అమూల్యమైన గ్రంథాలలో ఎంతో గొప్పగా దైవాలయాల ద్వారా మనకి ఈ జాతికి గొప్ప గొప్ప టెక్నాలజీని అందించారు. అందులో భాగంగానే మనం ప్రకృతిని ఆరాధించే, పంచభూతాలను ఆరాధించే ప్రకృతి కాంతకు ఎన్నెన్ని హొయలు, పదము కలిపితే ఎన్నెన్ని లయలు, ఎన్నెన్ని హొయలు అన్నట్టు ఆ ప్రకృతి పారవస్యాల మధ్య ఇప్పుడు మనం బిజీ బిజీ లైఫ్లో గజిబిజి గందరగోళమైన జీవన విధానంలో ఎలా ఉంటున్నామో తెలియని దేంట్లో మన సంస్కృతి ఎంత గొప్పదో, మన సాంప్రదాయం యొక్క పిల్లల్ని యంత్రాలుగా తయారు చేసి మనం చేతిలో పిల్లలకు ఒక చేతిలో ఒక సెల్ ఫోన్ అందించి చిన్నతనం నుంచి కూడా మనం చెప్పాల్సినవి పిల్లలకి ఆ రోజుల్లో కథలు చెప్పేవారు, పాటలు చెప్పేవారు, జానపదాలు ఉండేవి, పిల్లలు ఆడుకునేవారు గంటల తరబడి. ఈరోజు పిల్లలు అపార్ట్మెంట్ గోడల్లో అంటే ఎలా అంటే యాంత్రికమైన జీవితం గడుపుతున్నారు. అలాంటి రోలో మన కార్తీక మాసం వచ్చిందంటే కూడా అందరూ కూడా గొప్పగా చక్కగా అందరూ కూడా అన్ని వర్ణాల వారు, అన్ని వర్గాల వారు అందరూ ఒకటే. ఈ ప్రకృతిలో ఉన్న సమస్త ప్రాణికోటి ఒకటే. ఈ ప్రకృతిలో సమస్త ప్రాణికోటి ఆ పరమేశ్వరిని అనుగ్రహంతో మనందరం ఈ భూమి మీద వచ్చాం. కాబట్టి ఇక్కడ వర్గ వైషమ్యాలు, కుల వైషమ్యాలు, జాతి వైషమ్యాలు ఏవీ లేవంటూ అందరూ సరిసమానం అంటూ కుటుంబాలన్నీ కూడా దూర దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా జరుపుకునేదే మన కార్తీక సమారాధన, వన సమారాధనలు. ఎంతో గొప్పగా అనాది కాలం నుంచి మర్రి, అవిస, రావి, తులసి వీటన్నిటిని పూజ చేస్తూ శైవ వైష్ణవులు ఇద్దరిని ఏకం చేస్తూ ధార్మిక గ్రంథాల్లో, కార్తీక పురాణాలలో ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత, ఉసిరి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటాడు, ఉసిరికి చెట్టు కాండంని కానీ మర్రి తొర్రని కానీ పైన కానీ, అలాగే తులసిని కానీ, అలాగే మనం మర్రి చెట్టు, రావి చెట్టు, అలాగే జమ్మి చెట్టు, ఉసిరికి చెట్టు, అవిసి చెట్టు, అవిసి పూలతో మనం కూర చేసుకుంటాం, పప్పుచారు చేసుకుంటాము, ఉసిరికి పచ్చడి చేస్తాము, ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగిస్తాము, దీపదానాలు చేస్తాము. అంటే రోగనిరోధక శక్తిని పెంపొందింపజేస్తూ మనం రుగ్మతలు అంటే మనం పెద్దలు పెట్టే చాలా చాలా ఆచారాలు మనకు వచ్చే రుగ్మతల బారి నుండి మనం పడకుండా వాటిని మనం ఎలాగా వాటి నుంచి బయటపడాలనే ఉద్దేశంతో చాలా చాలా ఆచారాల రూపంలో మనకి చాలా చాలా అందించడం జరిగిందండి. ఆయుర్వేదం శాస్త్రంలో ప్రకృతిని మనం సదాశివుని భూమండలంలో ప్రకృతిని పార్వతితో ఆయుర్వేద గ్రంథాల్లోనే ఈ కార్తీక సమారాధనల గురించి ఎంతో గొప్పగా చేసిందండి. కార్తీక మాసంలోనే మనం ఉసిరికి చెట్టు కింద భోజనం చేస్తే, అలాగే ఉసిరికి చెట్టు కింద మనం దీపం వెలిగిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం ఉంటుంది. కాబట్టి ఆ భోజనం చేస్తూ ఆ దీపం వెలిగించి భక్తి పారవశ్యాలతో మనం చేస్తాం. మన సంస్కృతి సంప్రదాయాలు హైందవ ధర్మంలో కూడా చాలా చాలా ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య భక్తి, ఆధ్యాత్మిక భావనలు, వర్గ వైషమ్యాలు, కుటుంబ సమానత్వాల్ని అన్నిటినీ కలగలుపుతూ ఈ వనభోజనాలు మనందరికీ కూడా మేలు చేసే విధంగా, సనాతన సంస్కృతి సంప్రదాయాన్ని పరిరక్షించే విధంగా, ఆరోగ్యప్రదంగా మనకి మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఇప్పుడు మనం చూడండి, గజిబిజి జీవితంలో, గందరగోళం జీవితంలో మనందరం కూడా అపార్ట్మెంట్లోని ఫ్రెష్ ఎయిర్ మనకు లేదు, ఏసీలు వేసుకుంటున్నాం, కూర్చుంటున్నాం. ఇలా కాకుండా పర్యావరణం మధ్య, ప్రకృతి మధ్య, ప్రకృతిని పరిరక్షించాలి, ప్రకృతిని పూజించాలి, ప్రకృతిని ఆరాధించాలి, ప్రకృతిలో మమేకమైపోవాలి. ప్రకృతిలో పంచభూతాల్లో అన్నిట్లో కూడా సదాశివుడు ఉన్నాడంటూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఈ ప్రకృతిని అన్నింటినీ కూడా మనం పూజించాలి, ఆరాధించాలి, సేవించాలని మన పిల్లలకి తెలియచెప్పే భాగంలోనే మనం ఈ కార్తీక సమారాధన చేస్తున్నాం. కానీ ఈ రోజుల్లో చేస్తున్న కార్తీక సమారాధనలో చాలా అపవిత్రం పాలు చేస్తూ పిల్లలకి వాటి యొక్క ఉపయోగాలు తెలియచేయకుండా, పిల్లలకి ఏమి చెప్పకుండా భక్తి పారవశ్యంలో జరుపుకోవాల్సిన దీన్ని మనం ఉసిరికాయ కానీ, ఉసిరికి గాలి కానీ, అలాగే ఆమ్లం మనకి తెలుసు జుట్టు బాగా పెరగాలంటే ఉసిరికాయ కావాలి. అలాగే మనకి రోగనిరోధక శక్తి చాలా చాలా ఆరోగ్య అంటే పాత చాలా చాలా ఆయుర్వేద మందులు ఎక్కువగా ఉసిరికి వాడతారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆరోగ్యాన్ని నింపేటట్లుగా ఉంటాయి. ఉసిరితో పాటు తులసి, అలాగే ధార్మిక పూజ అంటారు, ఉసిరికి చెట్టు పూజ చేయడం, అలాగే జమ్మి చెట్టు, మారే చెట్టు, తులసి చెట్టు వీటన్నింటిని పూజ చేస్తాం. ఈ రోజుల్లో ఇవన్నీ చేయకుండా వాళ్ళంతా కూడా పిల్లలకి ఇవన్నీ తెలియచేయకుండా ఏదో మనం డీజే బ్యాండ్స్ కొట్టుకుంటూ ఇవి చేసుకుంటూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు పరిరక్షించవలసిన మనం వాటిని పాడు చేయడమే కాకుండా అసలు మనం ఎందుకు కార్తీక సమారాధనలు చేస్తున్నామో, కార్తీక మాసంలో మనం చేస్తున్న పూజ యొక్క ప్రాముఖ్యత ఏంటో మన పిల్లలకి చెప్పకుండా మనం చాలా ఘోరాతి ఘోరంగా, అంటే అసలు ఎందుకు మనం ఏ ఆచారాలు ఎందుకు పెట్టారు, మన పెద్దలు ఎందుకు పెట్టారు, ఈ ఆటలేంటి, పాటలేంటి, భజనలేంటి, ఈ సంకీర్తనలు ఎందుకు, హరిహరులను ఇద్దరిని ఎందుకు పూజ చేస్తాం, వాటి యొక్క ఈ పురాణాలేంటి, వేదాలేంటి, ఇతిహాసాలేంటి, వీటిని పిల్లలకి చెప్పకుండా మనం కార్తీక సమారాధనలో మనం చేస్తున్న గందరగోళం, గజిబిజి అటు ప్రకృతిని, పర్యావరణాన్ని, పంచభూతాల్ని పాడు చేయడమే కాకుండా వాటిని అపవిత్రపాల చేయడమే కాకుండా మనం చేస్తున్న చాలా చాలా వీటిలో చాలామందికి పిల్లలకి మన నెక్స్ట్ జనరేషన్కి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో మనం ఈ కార్తీక సమారాధనలు చేస్తున్నామని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎంత భక్తి పాదం ఈ శివుడు, ఈ సదాశివుడు నమకం చమకంలా చెప్తాడు. ఈ భూమండలో ఒక పువ్వు నీకు సమర్పయామి, ఈ పువ్వుని పుట్టించిన పండించిన ఒక రైతు నీకు నా సమర్పయామి, నిన్ను పూజ చేస్తా అంటే ప్రతి ఒక్కరికి నమస్తే చేస్తూ ప్రతి ఒక్కరిని ఇది చేస్తూ ఈ నమకం చమకం, రుద్ర నమకం చమకం కానీ వీటన్నింటిలో ఉంటుంది. వాటి యొక్క సారాన్ని మనం తెలుసుకుంటే పంచభూతాల్ని, ప్రకృతిని, పర్యావరణాన్ని మనం పాడు చేయము, హాని చేయము, వాటికి మేలు చేసే విధంగా ఈ పాదం ఎంత గొప్పదంటే ఈ నేల నడయాడిన నేల, ఆ సదాశివుడు నడయాడిన నేల, ప్రతి పుణ్యక్షేత్రానికి ఒక్కొక్క
ఈ పాదం దివ్య పాదం, ఈ పాదం పుణ్యపాదం, ప్రణవమూలనాదం ప్రథమలోక పాదం, ప్రణుతులే చేయలేని ఈ కరమేలా, ఈ కరమేలా, ఈ పాదం పుణ్యపాదం, ధరణేలే ధన్యపాదం
అంటూ ఆ భర్త మార్కండేయుడు, మార్కండేయ రక్ష, ఆ మంజునాథుడు పాడిన పాట, మార్కండేయ రక్ష పాదం మహాపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం, ఆత్మలంగ స్వయంభూతుడే సాక్షాత్కరించిన చేయూతనందించిన తెలుసుకోలేని వాడంటూ
ఈ పాదం పుణ్యపాదం ధరణేలే ధర్మపాదం, ప్రణయమూల పాదం ప్రణయనాట్య పాదం,
ప్రణుతులే చేయలేని ఈ కరమేల, ఈ కరమేల అంటూ ఇలాంటి పాదంలో
మహేష పాప వినాశాం కైలాసవాసాయీశా, నిన్ను నమ్మినానులైరా నీలకంధరా, మారేడు నీవని ఏరేరితేన మారేడు దళములు నీ పూజకు.
గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని గంగను తేనా నీ పూజకు, శివ శివ శంకర హరహర శంకర శంభో మహద హరహర నమో నమో అంటూ ఆ శివుణ్ణి ఎంత గొప్పగా భక్తి పారవశ్యాలతో ఎంత కన్నుల పండుగ. ఎందుకంటే ఆ రోజుల్లో మనకు తెలుసు ఎంత
జయ జయ మహాదేవా ప్రభో సదాశివా ఆశ్రితమంది
నీలకంధరా దేవ దీనబాంధవ మమ్ముగావర అంటూ ఎంత అద్భుతంగా అంటే సత్యసుందరుడివి దేవా నీవు, నీ పాద పద్మాల మీద ఈ భూమి నడియాడిన భూమి లేదా మేమందరం మనుషులు. ఎందుకంటే
నీలకంధరా దేవా దీన బాంధవా రావా మమ్ముగావరా
అంటూ మనం ఈ ఈ ఈ నడియాడిన ఈ భూమి మీద మనం ఎంతో గొప్పగా, ఎంతో పరమ పవిత్రంగా, ఎంతో
హాలలోచన నాదు మొరవిని గానము చేయవయా నాగభూషణ నన్ను గావగరాము చేయవయా కనుల నిండుగా భక్తవత్సల కానగరావయ్యా ప్రేమ మీరా నీదు భక్తుని మాటలు నిలుపువయా శంకరా శివ శంకర అభయంకరా భవశంకర
అంటూ మనం ఎంతో భక్తి పరవాశాలతో కొలిచే ఈ సదాశివుని, భూమండలం, ఈ ప్రకృతిని, పార్వతిని మనం ఎంత వినాశం చేస్తున్నామో, ఎంత పాడు చేస్తున్నామో మనం. ఎందుకంటే ఒక ప్రతి ప్రాణిలోని ఆ పరమేశ్వరుడు సదాశివుడు ఉన్నాడు.
ఈశా మహేష్
అంటే సృష్టిలో తల్లి కడుపున పుట్టిన ప్రతి ఒక్కరి మీద
అమ్మను ఒకసారి చూడరావా రమ్మని నీవైనా చెప్పరాదా పాపను నాపైన జాలి లేదా ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరావా రమ్మని నీవైనా చెప్పరాదా అమ్మ పాలు తాగలేదు అమ్మ ఒడిని ఊగలేదు కమ్మనైనా అమ్మనట కలనైనా వినలేదు అమ్మా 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 అని పిలిచిన రాదు. ఆయిషా మహేష అమ్మను ఒకసారి చూపరావా, ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. మురిపాలను తేలాలని ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. మురిపాలను తేలడా ముద్దు గణపతి, కొమరయ్యను లాలించద తల్లి పార్వతి. లేగదూడ పిలుపు విని గోమాత ఆగున, కన్న బిడ్డ గోడు విని తల్లి మనసు ఆగున. ఏ పాపం చేశానని ఈ లోపం చేశావో ఈశా, ఈశా మహేశా అమ్మను ఒకసారి చూపరావా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా
అంటూ ఎంతో భక్తి పారవశ్యాలతో శంకర నాద శరీరాపర దేవసుర అంటూ ఎంతో గొప్పగా హరిహరనామస్మరణలతో ఎంతో కన్నుల పండుగగా ఈ కార్తీక మాస పర్వదినాల్లో శైవకేశవులిద్దరినీ కూడా భక్తి పారవశ్యాలతో కొలిచే మనం ఆ భక్తి భావాలతో దేవాలయాల్ని ఎంతో పాడు చేస్తున్నాం, అలాగే ప్రకృతిని పాడు చేస్తున్నాం. మనం చేసే ఆరాధన కానీ, మనం చేసే పూజ కానీ, మనం చేసే భక్తి కానీ, మనం చేసే కార్తీక సమారాధనలు కానీ, ఇవన్నీ కూడా ప్రకృతికి, పంచభూతాలకి, పర్యావరణానికి, వాటన్నిటికీ వీటన్నిటిలో ప్రతి సృష్టిలో ప్రతి ప్రాణికోటిలోని ఆ పరమాత్ముడు ఉన్నాడు, ఆ సదాశివుడు ఉన్నాడు. వాటిని పూజించాలి, ఆరాధించాలి, సేవించాలి, వాటిని పరిరక్షించాలి, వాటిని గౌరవించాలి అంటూ మన సంస్కృతి సంప్రదాయాలు తెలిపింది. అలాంటి సంస్కృతి సంప్రదాయాల్లో మనం పెరిగిన మనం వాటిని పాడు చేస్తూ, వాటిని అంటే మనం ఎంత పొల్యూషన్ చేస్తూ, వాటిని నాశనం చేస్తూ భక్తి పేరుతో మనం చేస్తున్న అరాచకాలని ఈరోజు భక్తి ముసుగులో మనం దేవాలయాలకు వెళ్ళి చూడండి, అక్కడంతా కూడా ఆలయాల్లో మనం పెట్టే ఆ దీపాలంతా కూడా <clears throat> చిందరవందర చేస్తాం, దేవాలయాలన్నీ పాడు చేస్తున్నాం. కార్తీక మాసంలో మనం వనభోజనాలు అంటూ వెళ్ళి ఆ వనభోజనాలన్నింటినీ కూడా మనం ఆ ప్రకృతిని, ఆ బీచ్ల ఏరియాల్ని, ఆ తోటల్ని పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి, పెద్ద పెద్ద వీటిని పెట్టి, బాజా భజంత్రీలు పెట్టి, ఊ అంటావా ఊ అంటావా, మన సంస్కృతి ఎంత గొప్పది, మన సాంప్రదాయం ఎంత గొప్పది, మన కళలు ఎంత గొప్పవి, మన దేవాలయాలు ఎంత గొప్పవి, వాటి పరిరక్షణ కోసం, వాటిని ఇది చేయడం కోసం, వాటిని సస్యశ్యామలంగా ఉంచడం కోసం ఆ రోజుల్లో రాజులు ఎంతగా శ్రమించారు, ఎంతగా కష్టపడ్డారు, ఎన్ని వందల సంవత్సరాలు కష్టపడి ఈ జాతికి అందించిన అద్భుత ఆ కళాఖండాల్ని, మన సంస్కృతి, మన సంప్రదాయాలు. ఎందుకంటే ఇది మన ఆలయం అతి పురాతనం, నిత్యనూతనం, సనాతన సంస్కృతి సంప్రదాయాలు కలగలిపిన మనందరి దైవాలయం. ఆ దైవాలయాల్ని మనం ఎంతో శ్రద్ధగా, ఎంతో బాగా, ఎంతో పరిరక్షించి అలాంటి ప్రకృతి పార్వతి నడుమ ఉన్న ఇలాంటి ఈ వీటన్నిటిని కూడా, ఆలయాలన్నింటినీ కూడా పరిరక్షించవలసిన మనం వాటిని పాడు చేస్తూ, వాటిని నాశనం చేస్తూ ఈ సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని నేటి పిల్లలకి చెప్పకుండా, వాళ్ళకి <clears throat> గుడికి వెళ్తున్నామంటే ఏదో ప్రసాదం కోసం వెళ్తున్నాం, లేకపోతే వనభోజనాలకు వెళ్తున్నామంటే ఏదో మనం అక్కడికి వెళ్ళి ఆటలాడుకుందాం అంటే ఏదో ప్రైజ్ తెచ్చుకుందాం, లేకపోతే వనభోజనాలలో మనం తినేసి అక్కడేమో చిందరవందర చేసేద్దాం కాదు. ఈ ప్రకృతిని ఎలా పరిరక్షించాలి, ఈ సంస్కృతి ఎంత గొప్పది, ఈ ఆలయాలు, మన వేదాలు, మన ఇతిహాసాలు, మన మన రాజులు, మన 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 కళా వైభవం, మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన గొప్పతనాల్ని నేటి జనరేషన్కి అందించే విధంగా, వాళ్ళకి గుర్తు చేసే విధంగా, వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు కూడా వాడిని ఇచ్చేసే విధంగా ఇది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన దేవాలయాలు పరిరక్షించబడాలి. మన దేవాలయాలు ఎప్పుడు కూడా సంతోషంగా, అలాగే ప్రకృతి పార్వతి ఇదంతా కూడా ఎంతో గొప్పగా ఉండాలని. ఇది మన ఆలయం అతి పురాతనం, మన సంస్కృతి సంప్రదాయాలు కలగలిపిన మనందరి దైవాలయం. దాన్ని మనం